Friends, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవేనా ఈ కోడలు? యా ఊరు మనది?
ముసిరిపల్లె.
బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఎన్నెన్ని పళ్ళు ఉంటాయి కోడలు ఇవి?
నాలుగు ఉన్నాయి, నాలుగు.
ఆ? నాలుగు నాలుగు పళ్ళు. ఏం రేటు ఉన్నాయి ఇప్పుడు ఇవి?
లక్ష నలభై చెప్పిన, లక్ష నలభై,
ఆ? లక్ష నలభై. అడిగిరేమో ఎవరైనా?
లక్ష పది అడిగారు.
లక్ష పదివేలు అడుగుతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మరి?
ఇరవై వేలు చెప్పాను, ఇరవై వేలు.
ఆ? లక్ష ఇరవై వేలు అయితే ఇస్తావు. వ్యాపారమా రైతా?
రైతునే పదిలేటి
రైతు. ఏం పేరు? మద్దిలేటి. బావోతా పని?
పక్కా.
నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి రెండు రెండు సున్నా నాలుగు రెండు ఎనిమిది.
తొమ్మిది తొమ్మిది ఐదు ఒకటి రెండు రెండు సున్నా నాలుగు రెండు ఎనిమిది. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నాలుగు నాలుగు పళ్ళ కోడలు, పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. నచ్చితే బుసిరెడ్డిపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా, వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.